ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియులారా, ఇప్పుడు మనం వాక్య భాగంలోనికి వెళ్దాం. వాక్యం మనం గమనించినట్లయితే ప్రియులారా, లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనం నుంచి 9 వచనాల వరకు మనం గమనించినట్లయితే,
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టొకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమియు దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెదుకవచ్చుచున్నాను గాని ఏమియు దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఏలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే, లేని యెడల నరికివేయుమని అతనితో చెప్పెను.
ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మీరు మాట్లాడే దేవుడవు నాయనా. మేము మాట్లాడే మనుషులము. మాట్లాడే మనుషులకు మాట్లాడు దేవుడు అవసరమై ఉన్నాడు. ఎందుకంటే మీ మాటలు వింటే మేము బ్రతుకుతాము, మీ మాటలు వింటే మేము ఆశీర్వదించబడతాము, మీ మాటలు వింటే మా జీవితాలు సరిచేసుకుంటూ నిత్యమైనటువంటి నీ మార్గంలో నడుస్తాము. నీ మాటలు వినుట ద్వారా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. అలాంటి గొప్ప మాటలు నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మహిమ తెచ్చుకొనమని యేసయ్య నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న వాక్య భాగంలో ఇక్కడ తోట యజమానుడు కనపడుతూ ఉంటున్నాడు, ఒక తోటమాలి కనపడుతూ ఉంటున్నాడు, ఒక ద్రాక్ష తోట కనపడుతుంది. ఆ ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు కనపడుతుంది. ఈ ద్రాక్ష తోటలో ఒకే అంజూరపు చెట్టు ఉన్నది. కానీ ఈ అంజూరపు చెట్టు ఒకటే ఎందుకు అంత ప్రత్యేకమైంది అని అంటే, ఈ అంజూరపు చెట్టు దరిదాపు 10 ద్రాక్ష చెట్లను ఆవరించేటటువంటి స్థలాన్ని ఆక్రమించినటువంటి అంజూరపు చెట్టు అనేది ఇక్కడ కనపడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ తోట యజమానుడు ఏం చేస్తూ ఉంటున్నాడంటే, 3 సంవత్సరాల నుంచి ఆ ద్రాక్ష తోటలో ఉన్నటువంటి అంజూరపు చెట్టు యొక్క ఫలాలను వెతుకుతూ వస్తూ ఉంటున్నాడు. కానీ వచ్చిన ప్రతిసారి అతనికి ఏమైతుందంటే నిరాశనే కలుగుతుంది. ఒక్క ఫలం కూడా అతనికి కనపడట్లేదు. అయితే తోట యజమానుడు ఇప్పుడు ఏమంటూ ఉంటున్నాడంటే, తోటమాలితో అంటూ ఉంటున్నాడు, అంజూరపు చెట్టు ఫలించట్లేదు కదా, మరి నేల వ్యర్థమైపోతున్నది కదా, అది ఫలాలు ఇవ్వట్లేదు కదా, అందు గురించి ఈ చెట్టు నరికివేయమన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి తోటమాలి ఏమంటున్నాడంటే, బ్రతిమలాడుకున్నటువంటి రీతిలో, అయ్యా, ఈ ఒక్క సంవత్సరం కూడా ఈ చెట్టుని ఇక్కడ ఉండనిమ్ము, దీని చుట్టూ తవ్వుతాను, ఎరువు వేస్తాను, నీరు కడుతాను, దీన్ని భద్రపరిచి ఈ యొక్క సంవత్సర కాలంలో ఇది ఫలించేటట్లు నేను చేస్తాను. ఒకవేళ ఫలించలేకపోతే ఇది నెక్స్ట్ ఇయర్ వరకు దాన్ని తీసేద్దాము అనేటటువంటి ఒక మాట తన యజమానుతో మాట్లాడుతున్నట్లు మనం గమనిద్దాం. యెషయా గ్రంథంలో మీరు చూడండి, ఈ తోట ఎవరిది అంటున్నాడు అంటే యెషయా గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనంలో మనం గమనించినట్లయితే,
యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీదికి రాకుండునట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను.
ఈ రీతిగా ఇంత శ్రద్ధ తీసుకుంటున్నటువంటి యజమానుడైనటువంటి దేవునికి ఒక్క ఫలం కూడా ఇవ్వకపోయినట్లయితే ఎందుకు మరి ఆ చెట్టు? దేవుడు కూడా నిన్ను నన్ను అడుగుతూ ఉంటున్నాడు. ప్రియులారా, మన జీవితాలలో ఎన్నో సంవత్సరాలు గతించిపోతూ ఉంటున్నాయి. సంవత్సరము సంవత్సరము సంవత్సరం సంవత్సరం వెనుక సంవత్సరము మన జీవితాలకు దేవుడిస్తూనే ఉంటున్నాడు. మనం ఒక్కసారి మనం పరీక్ష చేసుకుంటే మన జీవితాల్లో ఫలభరితమైనటువంటిది ఏదైనా కనపడుతూ ఉంటుందా? కానీ ప్రతిదానికి దేవుడు లెక్క అడుగుతాడు. ప్రతిదానికి మన ఫలాలను వెతకడానికి ఆయన వస్తూ ఉంటుంటాడు. మరి వచ్చినప్పుడు నువ్వు ఫలాలు ఇవ్వకపోతే ఎట్లా? అందుకని ఏమంటున్నాడంటే ఫలించని ఆ చెట్టును నరికివేయమంటున్నాడు. కానీ నరికివేయడానికేనా మన జీవితాలు? దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే మనల్ని ఫలించడానికి. మీరు ఫలించండి, మీరు అభివృద్ధి పొందండి. దేవుని యొక్క ఆశీర్వాదం అనేది ఎప్పుడు కూడా మన జీవితాల పట్ల ఉంటుంది. ఇక్కడ మనము ఒకవేళ వ్యవసాయం గురించే మనం మాట్లాడినట్లయితే, ఒక చెట్టు గురించే మనం మాట్లాడుకున్నట్లయితే, వ్యవసాయదారుడైనటువంటి అక్కడ క్రీస్తు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ప్రియులారా, ఇక్కడ ఏం కనపడుతుందంటే ఒక చెట్టు ఫలించకపోవడానికి కారణం ఏంటిదంటే రెండు కారణాలు మనకు కనపడుతూ ఉంటుంటాయి. మొదటి కారణం ఏంటిదంటే ఆ చెట్టు భూమి చేత బంధించబడుతూ ఉంటుంది. చూడండి, వాక్యంగా మనం చూసినట్లయితే లూకా సువార్త 21వ అధ్యాయము 34వ వచనంలో ఈ మాట మనం గమనించినట్లయితే, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తుల వలనను ఐహికమైనటువంటి విచారముల వలన మందముగా ఉన్నందున. అంటే ఒక ఆత్మీయ స్థితిలో ఒక విశ్వాసి ఫలించలేకపోతున్నాడు అంటే దానికి కారణం ఏంటిదంటే ఇక్కడ ఆయన అంటున్నాడు, మీ హృదయాలు తిండి వలన ఐహికమైనటువంటి విచారముల వలన అంటున్నాడు. తిండి వలన అంటే బైబిల్ స్పష్టంగా సెలవిస్తూ ఉంటుంది, తిండిబోతులు దరిద్రులవుదురు. ప్రియులారా, వారి కడుపే వారికి తిండిలాగా మారిపోతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఐహికమైనటువంటి విచారములంటే లోక సంబంధమైనటువంటి కొన్ని విషయాలలో బందీలుగా ఉండిపోతూ ఉంటుంటారు. యోహాను మొదటి పత్రికలో మనం గమనించినట్లయితే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఎప్పుడైతే ఈ శరీర సంబంధమైనటువంటి లోక సంబంధమైనటువంటి జీవితం మనలో ఉన్నట్లయితే, మనం ఆ జీవితానికి అలవాటు పడినట్లయితే మనం ఏమైపోతున్నామంటే ఆశీర్వదించబడేటటువంటి ఫలించబడేటటువంటి చెట్టులాగా ఎదగకుండా లోకం మనల్ని ఏం చేస్తుందంటే బంధించేస్తుంది. ఒక చెట్టు ఫలించలేకపోవడానికి గల కారణం ఏంటిదంటే ఆ భూమిలో బంధకమై ఉంటుంది. ఆత్మీయ స్థితి ఫలించలేకపోవడానికి గల కారణం ఏంటిదంటే లోకం అనేది కొన్ని కోరికలను బట్టి, ఆశలను బట్టి బంధించేస్తూ ఉంటుంది. ఇక రెండో విషయం మనం గమనించినట్లయితే బలమైనటువంటి ఆహారం లేకపోవటం వలన ఏ చెట్టు కూడా ఫలించదు.
అలాగనే ఆత్మీయ స్థితిలో కూడా మనం గమనించినట్లయితే బలమైనటువంటి ఆహారము ఏంటిది? కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం ఒకసారి మనం గమనించినట్లయితే, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె ఉన్నాను, నా తలంపులు పిల్లవాని లాగానే ఉంటున్నాయి కదా, నేను పిల్లవాని చేష్టలాగానే ఉండిపోతూ ఉంటున్నాను, కానీ ఇప్పుడు నేను పెద్దవాడిని అయినాను. ఇంకా కొంతమంది ఎక్కడున్నారంటే అట్టడుగు స్థితిలోనే మన ఆత్మీయ స్థితి కనపడుతూ ఉంటుంది. ప్రార్థన చేయాలంటే భయం వేస్తూ ఉంటుంది, వాక్యం చదవాలంటే భయపడుతూ ఉంటుంటాం. కొంతమందిని మేము చూస్తూ ఉంటుంటాం, పాత నిబంధన చెప్తే కొత్త నిబంధన వెతుకుతూ ఉంటుంటారు, కొత్త నిబంధన చెప్తూ ఉంటే పాత నిబంధన వెతుకుతూ ఉంటుంటారు. ఇంకో కొంతమంది ఏమంటారు తెలుసా? అయ్యా పేజీ నెంబర్ చెప్పండి అని అంటూ ఉంటుంటారు. ఎవరు వీళ్ళంతా? విశ్వాసులే. ఎవరు వీళ్ళంతా? ఫలించేటటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళే. కానీ ఫలించలేకపోవడానికి గల కారణం ఏంటిదంటే, ఇంకా నేను పిల్లవాని వలనే ఉన్నానని వారి తలంపులు అలాగనే ఉంటాయి, వారి ఉద్దేశాలు అలాగనే ఉంటూ ఉంటుంటాయి. కానీ పెద్దవారు అయినప్పటికీ కూడా పిల్లవాని చేష్టలు అనేది వాళ్ళు ఎప్పుడు కూడా మానిపోరు. అందుకనే తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో 4వ అధ్యాయం 4వ వచనం ఒకసారి మనం గమనించినట్లయితే,
సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపుకు తిరుగు కాలము వచ్చు.
వాక్యంలో మనం చూసినట్లయితే, అంటే ఒక ఆత్మీయ స్థితి ఫలించలేకపోవడానికి గల కారణం ఏంటిదంటే, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా వినడానికి ఇష్టపడరు, కల్పనా కథల వైపే వెళ్తూ ఉంటుంటారు. ఇలాంటియే వాళ్ళు ఇష్టపడతారు. దురద చెవులు కలవాళ్ళు అంటున్నాడు వాక్యం. ప్రియులారా, ఆత్మీయ స్థితి ఫలించలేకపోవడానికి గల కారణం కూడా ఏంటిదంటే, బలమైనటువంటి ఆహారం మనం తినట్లేదు. ఆ ఆహారమైనటువంటి వాక్యాన్ని మనం వాక్యంలో ప్రతినిత్యం మన జీవితాన్ని సరిచేసుకోవట్లేదు. కనుక ఫలించలేకపోవడానికి కారణాలుగా కనపడుతూ ఉంటున్నాయి. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం,
ఆయన దానిని బాగుగా త్రవ్వి,
ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి
రాళ్లను ఏరి, అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను.
అందులో శ్రేష్టమైనటువంటి ద్రాక్ష తీగలను నాటించెను. యేసుక్రీస్తు ఏమంటూ ఉంటున్నాడంటే, త్రొవ్వి రాళ్ళు వేరేసి మంచి ద్రాక్ష తోటలు అంటే ద్రాక్ష చెట్లు నాటుతున్నట్లు మనం చూస్తూ ఉంటుంటాం. అవును, ఒకప్పుడు మన జీవితాలన్నీ కూడా గరుకుబారినటువంటి స్థితిలో ముళ్ళ తప్పులతో పాపము చేత అపరాధం చేత ఉంటున్నప్పుడు దేవుడు మన మీద కనికరపడి ఆయనే తన శరీరాన్ని దున్నుకున్నటువంటి స్థితిలో ఆ శరీరంలో నుంచి వచ్చినటువంటి తన యొక్క రక్తం చేత మన పాపములన్నిటినీ, మన బండరాళ్ళన్నిటినీ తీసివేసి ఆయన మనల్ని ఎలా ఉంచాడంటే దేవుని తోటలో ఒక మంచి ద్రాక్షవల్లి వలె ఆయన మనల్ని నాటుకున్నాడు. కనుక మనం ఫలించాలి. ఎందుకు ఆయన ఈ స్థితిలో మనల్ని దేవుడు ఉంచాడు అనంటే, ఆయన ఆ తోటలో ఉన్నటువంటి ఫలాన్ని వెతకడానికి వస్తూ ఉంటున్నాడు. ఎందుకు ఆ ఫలము కదా? మీరు చూడండి, పరమగీతములు 4వ అధ్యాయం 16వ వచనం.
ఉత్తర వాయువు ఏతెంచును, దక్షిణ వాయువు వేం చేయుము, నా ఉద్యానవనము మీద విసురుడి, దాని పరిమళము వ్యాపింపజేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములనతడు భుజించునుగాక.
ఇక్కడ ఏమంటున్నాడు? తనకిష్టమైనటువంటి ఫలములను ఆయన భుజించునుగాక. తనకిష్టమైనటువంటి ఫలాలు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, తనకిష్టమైనటువంటి ఫలాలు ఏంటివంటే ఒక మూడు విషయాలు త్వర త్వరగా మనం ముగించేసుకుందాం. ఒకటి, లూకా సువార్త 3వ అధ్యాయము 8వ వచనంలో గమనించినట్లయితే అక్కడ అంటున్నాడు, మారు మనసుకు తగిన ఫలం. ప్రియులారా, నీలో నాలో దేవుడు వెతికేటటువంటి ఆయనకిష్టమైన ఫలం ఏంటిదంటే మారు మనసు. ఈ మారు మనసు అనే ఫలము కావాలా. అపొస్తలుల కార్యంలో కూడా 2వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 38వ వచనంలో మనం చూస్తూ ఉంటుంటాము, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును కూడా యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమని పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభు అయినటువంటి దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ప్రియులారా, ఇది మారు మనసు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. మారు మనసు అనే ఫలము మనకు కావాలా. ఈ మారు మనసు అనేది ఎలా కలుగుతుందంటే దేవుని వాక్యం విన్నప్పుడు, దేవుని గురించి మనం ధ్యానించినప్పుడు, దేవుని తెలుసుకున్నప్పుడు పశ్చాత్తాపం కలగాల. మన పాప విషయంలో పశ్చాత్తాపం కలవాలా. రెండవదిగా మన జీవితాన్ని పునరుద్ధరించుకోవాలా, దేవునిలో పునరుద్ధరణ చేసుకోవాలా. మూడవదిగా కృపను పొందుకుంటూ ఆ కృప చేత పరిశుద్ధాత్మ చేత నింపబడాల. అప్పుడు మారు మనసు అనేది కలుగుతూ ఉంటుంది. ఇక రెండవ ఫలం ఏంటిది అంటే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 7వ వచనంలో చదువుతూ ఉంటాం, మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి.
జ్ఞాపకం చేసు.
ఇక్కడ ఏమంటున్నాడు? ప్రవర్తనా ఫలము. మొదటిది ఏంటిది? మారు మనసుకు తగినటువంటి ఫలం ఫలించాలా, అది దేవునికి ఇష్టము. రెండవది ఏంటిదంటే ప్రవర్తన ఫలం, అంటే మాదిరికరమైనటువంటి ఫలము. ఇక్కడ ఏమంటున్నాడంటే మనకు వాక్యాన్ని బోధించి మనకు వారి విశ్వాసాన్ని చూపెట్టి, వారి ప్రవర్తనను చూపెట్టి, వాటిని శ్రద్ధగా తలంచుకుంటూ వాటనుసారంగా జీవించేటటువంటి ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యత. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తే మనకు మాదిరి. ఆయన బోధించినటువంటి ఆయన బోధ సువార్తనంతటినీ మన జీవితాల్లో అన్వయం చేసుకుంటూ ఆయనలాగా పోలి నడుచుకునేటటువంటి స్థితి, ఆయనలాగా జీవించేటటువంటి జీవితము, ఆయనలాగా మాదిరికరమైనటువంటి జీవితం మనకు కావాలా. అందుకని పౌలు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లు అని.
ప్రియులారా, మన ప్రవర్తన ఫలం అనేది చాలా ప్రాముఖ్యత. అందుకనే దేవుడు అంటూ ఉంటున్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. అంటే ఏంటిది? మీరు లోకానికి మాదిరి అయి ఉన్నారు అనేటటువంటి ఫలాన్ని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. ఇక మూడవదిగా మనం గమనించినట్లయితే ఇదే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడును స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలమును అర్పించుదుము.
జిహ్వా ఫలము అంటే ఏంటిదంటే స్తుతియాగం చేసేటటువంటి ఫలం. స్తుతియాగము అనేటటువంటి మాట మనకు ఎందుకు కనపడుతూ ఉంటుందంటే, మానవుణ్ణి అసలు ఎందుకు పుట్టించిండు అనేటటువంటి మాట మనం చూస్తే యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనం ఏం చెప్తూ ఉంటుంది? నా మహిమ కొరకే నేను నిన్ను పుట్టించి తిని. అంటే నా మహిమ కొరకు. దేవునికి మహిమ ఎలా వస్తూ ఉంటుందంటే మనం స్తుతి చేసినప్పుడు, మనం స్తుతియాగముగా దేవునికి సమర్పించుకున్నటువంటి జీవితము మనం కలిగి ఉన్నప్పుడు దేవునికి మహిమ వస్తూ ఉంటుందన్నమాట. అందుకనే దేవుడు ఏం కోరుకుంటూ ఉంటున్నాడంటే స్తుతియాగం చేసేటటువంటి జిహ్వా ఫలాన్ని ఆయన కోరుకుంటుండు. నీవు నేను ఆరాధించాలా, అందుకని దేవుని స్తుతించాలా, దేవుడు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకోవాలా. తెసలోనికలకు రాసిన పత్రికలో అంటూ ఉంటున్నాడు కదా, ఏమంటున్నాడు? మీరు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటున్నాడు. ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి అర్పణ దేవుడు ఆ ఫలాన్ని మన జీవితాల్లో కోరుకుంటూ ఉంటున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఈ ఒక్క సంవత్సరము ఆగితే నేను దానికి నీరు కడుతాను, దానికి కాపు చేస్తాను, దాన్ని భద్రపరుస్తాను. అప్పుడు దేవుడు ఈ వెదక వచ్చినప్పుడు మానవుని యొక్క ఆత్మీయ జీవితంలో ఆయన ఏం కోరుకుంటున్నాడంటే మారు మనసు కలిగినటువంటి ఫలాన్ని కోరుకుంటూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు మాదిరి కలిగినటువంటి జీవితం మనలో ఉండాలని దేవుడు ఆ ఫలాన్ని కోరుకుంటూ ఉంటున్నాడు. స్తుతియాగం చేసేటటువంటి జిహ్వా ఫలాన్ని కోరుకుంటూ ఉంటున్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనము మనకిచ్చినటువంటి సంవత్సర కాలం అంతట్లో కూడా మారు మనసు కలిగిన జీవితాలు జీవిస్తూ, మాదిరి అయినటువంటి జీవితాలు చూపెడుతూ అనేకుల ఎదుట దేవుణ్ణి స్తుతించే భాగ్యము మనం కలిగి ఉండాలి. మరి ఇలాంటి భాగ్యం మనకు దేవుడిచ్చాడు. మనకు సంవత్సరాలను గతింప చేస్తూ ఉంటున్నాడు, సంవత్సరాలను దయాకిరీటంగా మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. కానీ ఇలాంటి ఆశీర్వాదాలు పొందుకోలేక ఎంతోమంది నశించిపోతూ ఉంటున్నారు. ఎన్నో గ్రామాలకు ఇంకా వెలుగు లేదు. మరి అలాంటి గ్రామాలను వెతికి రక్షించేటటువంటి బాధ్యత మనందరి మీద ఉంటుంది. యేసుక్రీస్తు చివరిగా చెప్పినటువంటి ఆజ్ఞ, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అన్నప్పుడు, మరి మనమైతే ఈ ఫలాన్ని ఫలించాము, దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ ఉంటున్నాము. కానీ దేవునికి దూరంగా బ్రతుకుతున్నటువంటి బ్రతుకులైనటువంటి ఆ అన్యజనాంగమైనటువంటి దేవుని నమ్మని బిడ్డలకు ఏం చేయాలి అంటే వాళ్లకు సువార్త మనము ప్రకటించాల. వాళ్ళకు సువార్త ప్రకటిస్తే వారి జీవితాలలో కూడా వెలుగు నింపబడుతుంది. వారు కూడా దేవునికి ఇష్టమైనటువంటి ఫలాలుగా దేవుని సన్నిధిలో ఫలిస్తారు. అలాంటి గొప్ప కృప త్రియేక దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడైన మా దేవ, గొప్ప తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతిస్తూ, గణపరుస్తూ, ఆరాధిస్తూ నాయన ఇంతవరకు నీ వాక్యాన్ని మేము ధ్యానించి ఉంటున్నాం ప్రభువా. ఇదిగో నాయన, తోట యజమానుడు తోటలోని నాయన ఫలములు వెదక వచ్చినప్పుడు అది ఫలించలేదు. కానీ తోట మాలి బ్రతిమలాడుకుంటున్నాడు, ఈ ఒక్క సంవత్సరం కూడా ఉండనిమ్మని. ప్రియ తండ్రి, మరి మా జీవితాల్లో కూడా ఒకవేళ ఇలాంటి ఫలించలేని స్థితి ఉన్నట్లయితే దయతో మమ్మల్ని క్షమించండి. మీరు వెదక వచ్చినప్పుడు మా దగ్గర దొరికేటటువంటి మారు మనసు అనే ఫలము, మాదిరికరమైనటువంటి ప్రవర్తన ఫలము, నిన్ను స్తుతించేటటువంటి జిహ్వా ఫలాన్ని మా అందరిలో మీరు చూడగలిగేటట్లు మమ్మల్ని ఆశీర్వదించమని, అలా మేము మీ కొరకై ఫలించేటటువంటి జీవితాలు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సకల దీవెనలు మనకెల్లరకు దేవుడు సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్.